హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. దసరా అంటే సంప్రదాయం, సంప్రదాయం అంటే దసరా. అయితే ఈ దసరా సంప్రదాయాల్లో మనకి ముందుగా గుర్తొచ్చేవి నవదుర్గల అలంకారాలు, పద్యాలు. నవదుర్గల అలంకారాలు అయితే ఇప్పటికీ కొనసాగుతున్నాయి. మరి మన ముందు తరం రోజుల్లో పిల్లలు, ఉపాధ్యాయులు నవరాత్రుల్లో వీధుల్లో తిరుగుతూ పద్యాలు పాడేవారు. ఈ సాంప్రదాయం పట్టణాల్లోనే కాదండి, ఇప్పుడు పల్లెల్లో కూడా కనిపించటం లేదు. మరి ఆ సాంప్రదాయాన్ని ఈ జనరేషన్కి పరిచయం చేసే క్రమంలో నేను మా యూనివర్సల్ స్కూల్ పిల్లలతో చేయించిన ఈ చిన్న కార్యక్రమాన్ని మీరు చూడండి. మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. మరి ఆలస్యం చేయకుండా వీడియోని చూసేయండి.
అనయంబు మేము విద్యల్ల కొరకు అయ్యవారిని చాలా ఆశ్రయించితిమి. ఈనాటికి మహానవమియే తెంచు ఈడు జోడగు వారమెల్ల బాలురము. గురునకు దక్షిణల్ కోరి దలచి వెరపు తోడ మిమ్ము వేడుకుంచితిమి. పాటించి మా ముద్దు పాటలు వినుడు మేటి కానుకలిచ్చి మెప్పు పొందండి. ఘనముగా కట్నము గ్రక్కున ఇచ్చి పట్టు పచ్చడమిచ్చి 10 మాడలిచ్చి గట్టి శాలువలిచ్చి కడియంబులిచ్చి సెలవెయ్యుడి మాకు శీఘ్రంబుగాను. ఏ దయ మీ దయ మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగదు. దసరాకు వస్తిమని విసవిసలు పడక చేతిలో లేదనక అప్పివ్వరనక. రేపురా మాపురా మళ్ళీ రమ్మనక ఇరుగు పొరుగు వారిస్తారు సుమ్మి. గొప్పగా చూడండి తప్పక మీరు. జై భవ విజయీ భవ దిగ్విజయీ భవ.
ఏంటి ఫ్రెండ్స్, ఈ పద్యాలు మీకు నచ్చాయా? మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన పెద్దవాళ్ళు ఎవరికైనా మీ బాల్యం గుర్తొస్తే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.